మరో బాంబు పేల్చిన డొనాల్డ్ ట్రంప్. విదేశీ సినిమాలపై 100% సుంకాలు. అమెరికాలో రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటినుంచి ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో ప్రపంచ దేశాలు ఏదో ఒక రకంగా సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నాయి. ఇటీవలే అన్ని దేశాలపై భారీగా సుంకాలను విధించిన ట్రంప్ తాజాగా మరో సంచలన ప్రకటన చేశాడు. ఇకపై అమెరికాలో విడుదలయ్యే విదేశీ సినిమాలపై 100% సుంకం విధిస్తున్నట్టు పేర్కొన్నారు.
On Easter Sunday, we celebrate his glorious resurrection and proclaim, as Christians have done for nearly 2,000 years, he is risen.
కానీ ఈ సుంకాలు ఎప్పటినుంచి అమల్లోకి వస్తాయనే విషయం మాత్రం చెప్పలేదు. అగ్రరాజ్యాధ్యక్షుడు Trump మరోసారి యావత్ ప్రపంచాన్ని షాక్కు గురిచేసే నిర్ణయం తీసుకున్నాడు.
Through the pain and sacrifice of Jesus on the cross, we saw God's boundless love and devotion to all humanity.
ఇకపై America వెలుపల నిర్మించే చిత్రాలపై 100% సుంకం విధిస్తామని తన ట్రూత్ సోషల్లో పేర్కొన్నారు.
And in that moment of his resurrection, history was forever changed with the promise of everlasting life.
America బయట నిర్మించి అమెరికాలో విడుదల చేయాలనుకునే అన్ని సినిమాలపై 100% సుంకం విధించబోతున్నాం.
As we approach this joyous Easter Sunday, I want to wish Christians everywhere a happy and beautiful and blessed holiday.
ఇతర దేశాలు మా cinema వ్యాపారాన్ని దొంగిలించాయి. చిన్న పిల్లాడి చేతిలోంచి మిఠాయిని దొంగిలించినట్లు మా వద్ద నుంచి సినిమా వ్యాపారాన్ని లాక్కున్నాయి అని రాసుకొచ్చారు.
America is a nation of believers. We need God.
కాలిఫోర్నియాకున్న బలహీన, అసమర్థత గవర్నర్ వల్ల ఈ పరిస్థితి వచ్చిందని Trump ఆరోపించాడు.
We want God. And with his help, we will make our nation stronger, safer, greater, and more prosperous, and much more united than ever before.
అందువల్ల ఈ దీర్ఘకాలంగా ఉన్న ఈ సమస్యను పరిష్కరించడానికి నేను యునైటెడ్ States వెలుపల నిర్మించబడే అన్ని సినిమాలపై 100% సుంకం విధిస్తున్నాను అని, ఈ చర్యతో అమెరికా సినిమా పరిశ్రమను నేను అగ్రస్థానంలో నిలుపుతానని ఆయన పోస్టులో పేర్కొన్నారు.
Thank you to everyone and have a really happy Easter.
ఒకప్పుడు అమెరికన్ సినిమాలకు మారుపేరుగా ఉన్న హాలీవుడ్ ఇప్పుడు ఇబ్బందుల్లో పడిందని, స్ట్రీమింగ్ ప్లాట్ఫాములు ప్రేక్షకులను సినిమా థియేటర్లకు వెళ్లడానికి ఇష్టపడటం తగ్గించాయని తెలిపారు. బాక్సాఫీస్ అమ్మకాల్లో గణనీయమైన తగ్గుదల కనిపించింది చెప్పుకొచ్చారు. అయితే ఈ కొత్త సుంకాలు ఎప్పటినుంచి అమల్లోకొస్తాయి, వాటిని ఎలా విధిస్తారు అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే ట్రంప్ తీసుకున్న ఈ నిర్ణయంతో భారతీయ సినిమాలపై తీవ్రమైన ప్రభావం పడే అవకాశముందని సినీ రంగ నిపుణులు భావిస్తున్నారు. ఎందుకంటే అమెరికాలో తెలుగు సినిమాలకు పెద్ద మార్కెట్ ఉంది. ఇప్పుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయంతో అమెరికాలో తెలుగు సినిమాల విడుదలపై ప్రభావం చూపుతుంది.